ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
యువతకు, మహిళలకు, రైతులు అన్ని వర్గాల వారికి ఉపాధి అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు అని ఈసారి ఎన్నికల్లో ఆయనను గెలిపిస్తే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని పెనుగొండ నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి సవితమ్మ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలంలోని పలు పంచాయతీలో ఈరోజు ఆమె ఎన్నికల రోడ్ షోలో పాల్గొన్నారు. మండలంలోని మోదా, కోనాపురం, పెద్దిరెడ్డిపల్లి, కొడిగేహల్లి, పరిగిలో రోడ్ షో కొనసాగింది. ఆమె రాక సందర్భంగా గ్రామాల్లో సందడి నెలకొంది. గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. పూలతో ముంచెత్తారు. మహిళలు ఆమెకు అడుగడుగునా హారతులిచ్చారు. మరికొందరు సాంప్రదాయంగా ఆమెకు పసుపు కుంకుమ తాంబూలంతో పాటు చీర అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు అని ఆమె అన్నారు. తన గెలుపుకు అందరూ సహకరించాలని ఆమె కోరారు.
ఇబ్బంది అవుతుంది. ఏదో ఒక సైడ్ నుండి ఫోటోలు దిగండి, ఇబ్బంది లేదు. దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది పెట్టకండి. అవకాశం మన తెలుగుదేశం పార్టీలోనే ఉందని మీ అందరికీ సభామూలకంగా తెలియజేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై ఏళ్లకే పెన్షన్ తో పాటు వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ పెంచడం జరిగింది. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ, మన రామరాజ్యం మళ్ళీ మనకు తిరిగి రావాలంటే ఎమ్మెల్యేగా మన సవితమ్మక్క గారికి, ఎంపీగా మన బీకే పార్థసారథి గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు, మీ పవిత్రమైనటువంటి ఓటు వేసి వేయించి అత్యధిక
ఒక ఐదు నిమిషాలు ఆలోచించండి. ఈ రాష్ట్రం గురించి, మీ ఊరి గురించి, కనీసం మీ పిల్లల గురించి అన్నా ఆలోచించండి. ఈ రోజు రైతులు బాగుండాలన్నా, యువత బాగుండాలన్నా, మహిళలు బాగుండాలన్నా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి. ఒక్కసారి ఈ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చూసినందుకు ఈ ఐదు సంవత్సరాల నుంచి అన్ని వర్గాలు భూస్థాపితం అయిపోయినాయి. ఓటేసే ముందు ఆలోచించండి. మీ పిల్లలకి ఉద్యోగాలు కావాలన్నా, మీ చెరువుకు నీళ్లు కావాలన్నా, తాగడానికి నీళ్లు కావాలన్నా, మీ ఊరు అభివృద్ధి జరగాలన్నా ఎవరైతే బాగుంటుందని మీరందరూ ఆలోచించుకొని సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. మీరు ధైర్యంగా చెప్పండి, మేమెంతరం లోకల్, పార్థసారథి గారు లోకల్, సవితమ్మ లోకల్. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి ఒక్కసారి ఓటేసినందుకు వాళ్ళే కనిపించడంలా.